అందరికీ నమస్కారం. నా పేరు Bomma Yeshwanth, consultant chief dietitian, founder and MD of Healthy Living with O. ఇప్పుడు నేను మీతో డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి ఈ మధ్యకాలంలో వింటున్న పేరు వచ్చేసి ఫ్యాట్ లేదా weight loss కావడం లేదా మా ఫ్యాట్ని ఎట్లా ఏ విధంగా తగ్గించుకోవాలనే దాని గురించి వింటున్నాం చాలా మందిలో. అంటే ఫ్యాట్ అనేది ఎందుకు వస్తుంది? ఇంకోటి, ఎవరి లోపలైతే సబ్క్యూటేనియస్ ఫ్యాట్ ఉన్నా లేదా జనరల్ ఫ్యాట్ ఉన్నా కూడా వాళ్ళకు లివర్ మీద ఎఫెక్ట్ లేదా హార్ట్ మీద ఎఫెక్ట్ అనేది పడడం జరుగుతుంది. లివర్లో కూడా 3 టైప్స్ ఉంటుంది. ఒకటి fatty liver grade 1, grade 2 fatty liver and grade 3 fatty liver. ఇవి వచ్చేసి ఫ్యాటీ లివర్ అండి. దీని తర్వాత ఎవరి లోపలైతే ఎక్కువ ఫ్యాట్ పర్సంటేజ్, నథింగ్ బట్ కొవ్వు అంటాం కదా, అది ఎవరి లోపల ఎక్కువ అయితే ఉంటుందో అప్పుడు వాళ్ళకు నాష్ స్టేజ్కి వెళ్తుంది, non alcoholic fatty liver, NASH. తర్వాత నాష్ నుంచి సిరోసిస్, సిరోసిస్ నుంచి లివర్ క్యాన్సర్ లేదా లివర్ ట్రాన్స్ప్లాంట్ డైరెక్ట్. అంటే ఒక ఫ్యాట్ నుంచి లివరు ఇన్ని వేరియేషన్స్ వెళ్తుంది. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఒకటి ఫ్యాట్ పర్సంటేజ్ ఎవరి లోపల అయితే ఎక్కువ ఉంటుందో వాళ్ళకు 2 టైప్స్లో అంటే 2 బాడీ పార్ట్స్లో ఎక్కువ ప్రెషర్ అనేది పడడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి హార్ట్, ఒకటి వచ్చేసి లివర్. ముఖ్యంగా చూసుకున్నట్టయితే హార్ట్ పంపింగ్ అనేది ఎప్పుడైతే కొవ్వు నథింగ్ బట్ ఫ్యాట్ అనేది స్టోర్ అయిపోతుందో ఈ విధంగా, అప్పుడు దాన్ని ప్రెషర్ అనేది తక్కువ చేస్తుంటారు. ప్రెషర్ పడ్డప్పుడు అదేమవుతుంది, పంపింగ్ అనేది ప్రాపర్గా ఇవ్వలేదు ఒకటి. ఇంకోటి లివర్లో 3 types of variations plus 2 types of another variations, total 5 types of variations అనేది ఉండడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి grade 1 fatty liver, grade 2 fatty liver, grade 3 fatty liver. Next 2 వచ్చేసి నాష్ అండ్ సిరోసిస్. ఇంకా ఫైనల్గా వచ్చేసి లివర్లో లివర్ క్యాన్సర్ లేదా లివర్ ట్రాన్స్ప్లాంట్ అనేది చేయించుకోవాలి. అంటే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? మనం తీసుకునే ఆహారం బట్టే ఇలాంటి మనకు లైఫ్ స్టైల్ డిసీజెస్ అనేది రావడం జరుగుతుంది. ఇంకోటి సార్, మరి ఇప్పుడు దీన్ని తగ్గించుకోనికే ఏం లేదా మాకు, లేదా ఇవి తగ్గించుకోవాలంటే మేము ఎలాంటి డైట్ తీసుకోవాలి అంటే, ప్రతి ఒక్కరికి ఇప్పుడు గ్రేడ్ 3 ఫ్యాటీ లివర్ వరకు వెళ్ళింది అనుకోండి, మనం తగ్గించుకోవచ్చు. ఆఫ్టర్ గ్రేడ్ 3 దాటింది, సిరోసిస్, నాష్, లివర్ ట్రాన్స్ప్లాంట్ లేదా లివర్ క్యాన్సర్కి వెళ్ళింది అనుకోండి, we cannot reverse it. ఇంకా అది మెయింటైన్ చేయడం తప్ప, జాగ్రత్తలు తీసుకోవడం తప్ప అది దాన్ని రివర్స్ చేయలేము. మనం అంత దూరం ఎందుకు వెళ్ళాలి? ఈ గ్రేడ్ 3 ఏదైతే ఉందో అక్కడనే బ్రేక్ వేసి అక్కడ నుంచి రివర్స్ వేసుకుంటే మంచిది. ఇంకోటి మన హార్ట్ మీద కూడా ప్రెషర్ పడకుండా చూసుకుంటే మంచిది. లేదనుకోండి హార్ట్ స్ట్రోక్స్ కానీ హార్ట్ అటాక్స్ కానీ ఇలాంటివి ఎక్కువ వినడం జరుగుతుంది లేదా చూడడం జరుగుతుంది. ఇంకోటి ఇప్పుడు మళ్ళీ ఆ ఫ్యాట్ పర్సంటేజ్ని ఏ విధంగా తగ్గించుకోవాలి లేదా ఎలాంటి ఆహారం తీసుకోవాలంటే వాళ్ళు ఒకటి ప్రోటీన్ అండ్ ఫైబర్ డైట్ అనేది ఇంపార్టెంట్. ప్రోటీన్ డైట్లో ఏమేమి వస్తాయి?
ప్రోటీన్ డైట్లో వచ్చేసి ఒకటి నట్స్ వస్తాయి, లైక్ ఆల్మండ్, బాదం, పీనట్, వాల్నట్, అక్రూట్ బాదం, చెనా, లోబియా, గోటా దాల్, అంకురిము, ఇవన్నీ వస్తాయి. లైక్ దాల్స్ అన్నీ, దాల్స్ అండ్ పల్సెస్ అన్నీ మనకు ప్రోటీన్లో వస్తాయి. Soybeans, soya chunks, paneer, mushroom, nuts like almond, బాదం, పీనట్, వాల్నట్స్. ఇది వెజిటేరియన్కి. When we come to non vegetarian part, we can go for egg whites, we can go for chicken. That too first preference is desi chicken and second preference is broiler chicken. Desi అంటే నాటుకోడి, మన ఊర్లలో దొరికేది లేదా మన విలేజెస్లో దొరికేది. బాయిలర్ వచ్చేసి ఇప్పుడు కొన్ని ప్లేస్లలో నాటుకోడి దొరకడం కూడా బంద్ అయింది, నథింగ్ బట్ దేశీ. అప్పుడు గో ఫర్ బాయిలర్. నెక్స్ట్ వచ్చేసి good fats, nothing but omega 3 fatty acids. అవి ఎక్కువ ఏ దాంట్లో ఉంటుంది అంటే ఒకటి సాల్మన్, అపోలో, తునా, సారడాన్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేది ఉంటుంది. ఇవి ఎక్కువ తీసుకుంటే కూడా మనకు హార్ట్ మీద ప్రెషర్ కానీ లేదా లివర్ మీద ప్రెషర్ అనేది పడకుండా చూసుకుంటుంది. ఇంకోటి మరి ఫ్యాట్ పర్సంటేజ్ ఇవి ఓకే, మళ్ళీ ప్రోటీన్ అయిపోయింది. ఇప్పుడు when we come to fiber, fiber ఎక్కువ ఏ దాంట్లో ఉంటుంది అంటే దాల్స్లో ఉంటుంది. ప్లస్ మిలెట్స్ మనం లైక్ కొర్రలు, ఊదలు, సామలు, కినోవా రైస్, లేదంటే జొన్నలు, గోధుమలు, దీంట్లో ఎక్కువ మిలెట్ అనేది ఉండదు, నథింగ్ బట్ ఫైబర్ అనేది ఉండడం జరుగుతుంది ఆహారంలో. When we come to వెజిటేబుల్స్లో green leafy vegetables, వెజిటేబుల్స్లో vitamins, మినరల్స్తో పాటు ఫైబర్ అనేది ఉండడం జరుగుతుంది. ప్లస్ ఫ్రూట్స్లో, ఫ్రూట్స్ ఏ ఫ్రూట్ తీసుకున్నా మంచిది, కాకపోతే ఫ్రూట్ జ్యూసెస్ అనేది వద్దు. ఫ్రూట్ జ్యూసెస్లో ఎక్కువ గ్లూకోజ్ స్పైక్ చేసే కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఆల్రెడీ మన బాడీలో గ్లూకోజ్ ఉన్నందుకే మనకు ఫ్యాట్ స్టోరేజ్ అనేది ఎక్కువైంది. ఇప్పుడు దాన్ని తగ్గించుకోవాలి, మనం పెంచుకోకూడదు. కాబట్టి ఫ్రూట్ జ్యూసెస్ అనేది వద్దు, డైరెక్ట్ రా ఫ్రూట్స్ ఏమైనా తీసుకోవచ్చు. దీంట్లో డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఏ ఫ్రూట్స్ అవాయిడ్ చేయాలి ముఖ్యంగా? ఒకటి చూసుకున్నట్టయితే banana, mango, custard apple, chikoo, grapes, ఈ 5 ఫ్రూట్స్ అవాయిడ్ చేసి రెస్ట్ ఆఫ్ the fruits ఏమైనా తీసుకోవచ్చు అండి వాళ్ళు. కానీ ఫ్రూట్ జ్యూసెస్ అవాయిడ్ చేయడం బెటర్. ఇంకోటి ఇది ఫైబర్ పార్ట్. ఎందుకు ఇవన్నీ చెప్తూ దాంతోపాటు వాళ్ళు ఎక్సర్సైజ్ అనేది మ్యాండేటరీ. వాళ్ళు ఫిజికల్ ఫిట్నెస్ ట్రైనర్ని పర్సనల్గా పెట్టుకుంటారా, జిమ్కి వెళ్ళి చేస్తారా, గ్రూప్ వర్కౌట్స్లో ఒక ట్రైనర్ని అసెంబుల్ చేసుకొని చేసుకుంటారా, లేదా వాళ్ళు like morning till wake up 5,000 to 10,000 steps అనేది వేస్తారా అనేది వాళ్ళ ఇష్టం. Depends on the time, depends on the convenience. అంటే ఈ 3 అనేది మ్యాండేటరీ. ఎందుకు చెప్తున్నా అంటే ఎప్పుడైతే ఇలాంటి డైట్, ఇలాంటి ఎక్సర్సైజ్ చేయమో అప్పుడు మన మీద ఫ్యాట్ పర్సంటేజ్ అంటే మనము దాని కంట్రోల్లోకి వెళ్తాము. అప్పుడు ఏమైతే అంటే అనేక రోగాల డిసీజ్ ఫస్ట్ థింగ్ ఎందుకు వస్తుంది ఆ ఫ్యాట్ పర్సంటేజ్ అంటే, ఇది ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఒబేసిటీ ఎవరి లోపల ఉంటుందో వాళ్ళకు ఫ్యాట్ పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉంటుంది. అది in the form of subcutaneous fat అని మనం పిలవడం జరుగుతుంది.
సబ్క్యూటేనియస్ ఫ్యాట్ అంటే ఏంది అంటే ఏదైతే అన్వాంటెడ్ ఫ్యాట్ ఉంటుందో దాన్ని సబ్క్యూటేనియస్ ఫ్యాట్ అని మనం అనడం జరుగుతుంది. అది ఎక్కువ ఏ ప్లేస్లో స్టోర్ అవుతుంది అంటే ఒకటి చీక్స్, మన హ్యాండ్స్ షోల్డర్ పార్ట్లో, తర్వాత హిప్స్లో, థైస్లో, బటక్స్లో, ఇలాంటి ప్లేస్లలో ఎక్కువ సబ్క్యూటేనియస్ ఫ్యాట్ అనేది స్టోర్ కావడం జరుగుతుంది. అందుకు ఇలాంటి జాగ్రత్తలు లేదా ఇలాంటి ఆహారాలతో పాటు ఇలాంటి ఎక్సర్సైజ్ తీసుకోవడం వల్ల వాళ్ళకు ఫ్యాట్ పర్సంటేజ్ అనేది బర్న్ అవుతూ వాళ్ళ బాడీ అనేది హెల్తీగా ఉండడం జరుగుతుంది. So that's it friends, thank you.